కోల్కతా ఘటన విషయంలో మొత్తం దేశమంతా అట్టుడికిపోతోంది. అయితే ఎలాగైనా సరే అభయకు న్యాయం జరగాలని కోరుకుంటోంది. ఇంకా ఎంతో మంది జూనియర్ డాక్టర్లు, ట్రైనీలు అందరూ కూడా హాస్పిటల్ ముందు ఆందోళన చేస్తున్నారు. ఇక గత రెండు రోజుల నుంచి బాధితురాలి తల్లిదండ్రులు కూడా ఆ పోరాటంలో ఒక భాగమయ్యారు. వాళ్ళకి ఓపిక లేకపోయినా, నీరసించిపోయినా, ఏం జరిగినప్పటికీ కూడా వాళ్ళు అదే రకంగా ముందుకు సాగుతున్నారు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు ఈ సందీప్ ఘోష్ ని సిబిఐ వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు కదా. అయితే వాళ్ళకి దొరికింది ఒక వీడియో. అయితే ఆ వీడియో అనేది డిలీటెడ్ వీడియోగా మారింది. ఇక ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఒక రహస్య గది ఉంది. నిజానికి ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో సందీప్ ఘోష్ తో పాటుగా ఇంకొంతమంది మానవ మృగాలు చనిపోయిన శవాలతో కూడా వ్యాపారాలు చేస్తున్నారు. అయితే ఆ శవాలను కూడా వాళ్ళే సృష్టిస్తున్నారు. ఎలాగనుకుంటున్నారా? వాళ్ళని పూర్తిగా హతమార్చేసి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే అందమైన అమ్మాయిలను ఎక్కడెక్కడి నుంచో తీసుకురావటము, వాళ్ళకి సీట్లు ఇప్పిస్తాను అని చెప్పటము, వాళ్ళని దారుణంగా మోసం చేయటము, ఇట్లాగా ఒకటి కాదు రెండు కాదు వాళ్ళ ఒక నేర చరిత్ర చిట్టా విప్పాలి అంటే మాత్రం నిజంగా మైండ్ బ్లాక్ అయిపోవాల్సిందే. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో చాలా మంది స్టూడెంట్స్ మాయమైపోతూ వచ్చారు. ఇప్పుడు ఈ అమ్మాయి ఇంత కిరాతకంగా చనిపోయింది కాబట్టి ఇది వెలుగులోకి వచ్చింది, కానీ చాలా మంది చనిపోయిన వాళ్ళ గురించి కూడా తెలియలేదు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్యక్తి ఆసిఫ్ అలీ అనే ఒక సెక్యూరిటీ గార్డ్ అన్నమాట. ఇతను ఆసుపత్రిలో చాలా విషయాలను బయట పెట్టాడు. అయితే ఆ వ్యక్తి మొత్తం నిజాలన్నింటినీ బయటపెట్టాడు. ఇక శవాలతో బిజినెస్ చేయడమే కాకుండా ఆ విషయాలు ఎక్కడ బయటికి తెలియకూడదని చెప్పేసి పోలీసులకి సంబంధించిన వాడైన సంజయ్ రాయ్ని అడ్డుకు పెట్టుకున్నాడు. అంతేకాకుండా దీని వెనకాల మరొక ఇద్దరు కిరాతకులు కూడా ఉన్నారు. అయితే డిలీట్ అయిపోయిన వీడియోలో ఏముంది అంటే శవాలకు సంబంధించిన వీడియో ఉంది. ఆ శవాలను ఎక్కడ తీసుకొచ్చి పెడుతున్నారు, మరి ఆ వీడియో ఎందుకు ఆయన ఫోన్లో ఉంది అంటే అసలు ఏ శవాలను ఏ రకంగా గుర్తించాలి, ఏ రకంగా వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారనే విషయాన్ని పూర్తిగా వాళ్ళు వేరే వాళ్ళకి పంపించడంలో ఆ వీడియోలు అనేవి తీయడం జరుగుతుంది. ఒకటి కాదు ఫ్రెండ్స్, చాలా వీడియోలు బయటపడ్డాయి. అసలు వాళ్ళు ఆ బిజినెస్ చేస్తున్నారన్న సంగతి కూడా అక్కడ ఆ వీడియోల ద్వారానే బయటపడింది. సిబిఐ వాళ్ళు షాక్ అయిపోతున్నారు. అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే అయితే ఇక ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన ఎన్నో దారుణాలను సందీప్ ఘోష్ చేజేతులారా చేశాడు. అయితే ఇక శవాలతో బిజినెస్ మాత్రమే కాదు, అక్కడికి వచ్చే ఎంతో మంది పేదలకి సంబంధించిన అవయవాల బిజినెస్ కూడా సందీప్ ఘోష్ చాలా అంటే చాలా పెద్ద సూత్రధారిగా వ్యవహరించాడు. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే ఇప్పుడు దానికి సంబంధించిన వీడియోలు కూడా బయటపడ్డాయి. అయితే నేరుగా ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు బయటపడటం లేదు, కానీ అసలు సందీప్ ఘోష్ ఈ విషయంలో ఎందుకు ఈ రకంగా చేస్తున్నాడన్న ఒక చిన్న క్లూ దొరికితే మాత్రం సిబిఐ వాళ్ళు ఛార్జ్ షీట్ ని రెడీ చేసేయడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట.